Nellore rural నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ నెల్లూరులో పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన శ్మశాన వాటిక ప్రహరీ గోడను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇరవై ఐదవ డివిజన్ అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించామని, త్రీ ఫేజ్ కరెంటు పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయని, పండుగ తర్వాత త్రీ ఫేజ్ కరెంటు పనులను ప్రారంభిస్తామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జెన్నీ రమణయ్య, స్థానిక కార్పొరేటర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనుల జాతర నిరంతరాయంగా కొనసాగుతూ ఉంది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, నెల్లూరు జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర గారు, అధికారులు, అదేవిధంగా నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, అందరి సహాయ సహకారాలతో, అధికారుల సహాయ సహకారాలతో నిరంతరం కూడా అభివృద్ధి పనుల జాతర కొనసాగింపులో భాగంగా ఈరోజు బుజబుజ నెల్లూరులో మరో పది లక్షల రూపాయలతో మనం ఈ యొక్క కర్మకర్తల భవనానికి ప్రహరీ గోడ నిర్మాణం. కొన్ని నెలల ముందే బుజబుజ నెల్లూరులో ఒక పది లక్షల రూపాయల వ్యయంతో కర్మకర్తల భవనాన్ని ఏర్పాటు చేసుకున్నాం, పూర్తయింది. ఆ రోజు ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. ఈరోజు మరో పది లక్షల రూపాయలతో చుట్టూ ప్రహరీ గోడ నిర్మించుకుని పూర్తి చేసి ప్రజలకు అందిస్తున్నాం. బుజబుజ నెల్లూరు వాసులకి ఇది ఒక అత్యంత అవసరమైనటువంటి కర్మకర్తల భవనం. అనేక సంవత్సరాలుగా ఈ యొక్క భవనం లేక ఇబ్బందులు పడే పరిస్థితుల్లో గ్రామస్తుల కోరిక మేరకి దీన్ని ఏర్పాటు చేయటం అవకాశం నాకు రావటం సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకా కూడా లోపల ఆ యొక్క ఏదైతే బావి ఉందో ఆ బావిని పూడిపించాలా, దానికి కూడా ప్రతిపాదన సిద్ధం చేయమని చెప్పాం. అది కూడా త్వరలో చేస్తానని మాట ఇస్తూ, ముఖ్యంగా ప్రజలందరూ గమనించాల్సింది, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరులో దాదాపు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం కొనసాగుతూ ఉన్నాయి.
కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కరెంట్ సంబంధించినటువంటి పనులు కూడా ఏదైతే త్రీ ఫేజ్ కరెంటు పనులు ఎంత వేగవంతంగా జరుగుతున్నాయో మీకు తెలుసు. పండుగ పోయిన తర్వాత దాని ప్రారంభోత్సవం కూడా ఉంటుంది, అంతేనా? పండుగ పోయిన తర్వాత ప్రారంభోత్సవం కూడా ఉంటుంది. ఈ విధంగా డివిజన్ కార్పొరేటర్ బద్దిపూడి గిరి కానీ ఇతరత్ర నాయకులందరూ కూడా సమిష్టిగా ఒక్క తాటి మీద ఉండి, ముఖ్యంగా నా ఉద్దేశం ఓ శాసనసభ్యుడిగా నా ఆలోచన ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు లేని వేళ ఎన్నికలు లేని వేళ స్థానిక సమస్యల పరిష్కారం, ప్రజా సమస్యల పరిష్కారం, ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి అర్హుడికి అందజేయటం, అదేవిధంగా ఎక్కడికక్కడ అభివృద్ధి పనుల విషయంలో అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలనే నా తాపత్రయం. అందుకే రేపటి రోజున కూడా పొట్టేపాళెం కలిసిన బ్రిడ్జి శంకుస్థాపన కూడా అందరినీ కూడా ఆహ్వానించాం. వివిధ పార్టీ నాయకులను కూడా. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికల వేళ ఎవరికి నచ్చిన పార్టీకి ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకోవచ్చు, అది వారి హక్కు, వారి ఇష్టం. ఎన్నికలు లేని వేళ ఎక్కడా కూడా పార్టీల భేదం లేకుండా కులాలకి మతాలకి అతీతంగా ఆ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని, అందుకు మీ శాసనసభ్యుడిగా అనే మాట కంటే మీ ఇంటి బిడ్డగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటా. పదకొండేళ్ల ముందు ఎమ్మెల్యేగా ఉన్న పదకొండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒకటికి మూడు సార్లు మూడు ఎన్నికల్లో ఒక ఎన్నికను మించి ఒక ఎన్నికలో భారీ మెజార్టీతో గెలిపించారు. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఓ వ్యక్తిగా నేను ఎంత చేసినా తక్కువే, ఎంత చేసినా తక్కువే. కాబట్టి నా శక్తి ఉన్నంత మేర నిరంతరం ఖచ్చితంగా పనిచేస్తానని, ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఈ యొక్క రూరల్ నియోజకవర్గ అభివృద్ధి ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోతామని, మరీ ముఖ్యంగా నాకు తోడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కానీ, అదేవిధంగా నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగి ఈ యొక్క పథకాలను కానీ ఈ యొక్క అభివృద్ధి పనులు కానీ ముందుకు తీసుకుని పోతూ ఉన్నాం. అన్ని రకాల కూడా ఇంకా ఇంకా పనిచేస్తామని మాట ఇస్తూ, అదేవిధంగా ఒక నెల రోజుల పాటు నేను రేపటి నుంచి అందుబాటులో ఉండను. ఆరోగ్య సమస్యల దృష్ట్యా కేరళ వెళ్తున్నా. ఈ నెల రోజులు కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ, తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాడు. ప్రజల్ని గమనించాలని చెప్పని కోరుకుంటూ, భుజమేల్లూరికి కూడా ఇంకా చేయాల్సింది చాలా ఉంది, వాటిని కూడా అతి త్వరలోనే.